ఇప్పుడు ఆయన పుట్టినరోజుకి మనం ఆయనకి ఇచ్చే బర్త్డే గిఫ్ట్ ఏంటి అంటే, ఆయన నేతృత్వంలో మనం మొదటిసారి 1 crore membership దాటడం అనేది చాలా అద్భుతమైన అచీవ్మెంట్. 1 crore membership దాటడమే కాదు, 48 కుటుంబాలను కూడా మనం, 48 లక్షల కుటుంబాలు కూడా మనం వాళ్ళ కుటుంబంలో ఒకరో ఇద్దరో మెంబర్షిప్ తీసుకోవడం, ముగ్గురో తీసుకోవడం అనేది కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. అండ్ దీని ద్వారా ఇవాళ మనం చాలామందికి ఇన్సూరెన్స్ ఇవ్వడము, ఏదైనా యాక్సిడెంట్ జరిగితే 5 లక్షలు ఇన్సూరెన్స్ ఇవ్వడం అనేది చాలా నోబుల్ థాట్. కార్యకర్త కుటుంబాలందరికీ ఒక భరోసా. సో ఆయన నడవడము, ఆయన ఎట్లా పెరిగారు ఏంటి అనేది కొందరు మాట్లాడారు. మీ అందరినీ లోపల ఇప్పుడు ఆలోచిద్దాం అనుకోండి, ఎందుకంటే మనందరం ఇప్పుడు ప్రజా జీవితంలో ఉన్నది ఏదో ఒక గుర్తింపు రావడానికి, ఏదో ఒక పదవి రావడానికి, ఏదో సేవ చేయడానికి, లేకపోతే బతుకు తెరువు కోసం అందరం వేరే వేరే కారణాలతో ప్రజా జీవితం లోపలికి వస్తాం. నాయకత్వ లక్షణాలు అంటే ఏంటి? నేను ఒక సంస్థ నడుపుతున్నప్పుడు దానికి కొన్ని ఆలోచనలు ఉంటాయి. బై అండ్ లార్జ్ రాజకీయంలో వచ్చిన తర్వాత లక్షణాలు కూడా సిమిలర్గా ఉంటాయి, కానీ తేడా ఉంటుంది. తేడా ఏంటి అంటే, ఒక సంస్థ నడుపుతున్నప్పుడు అక్కడ మనము ఒకరికి జీతం ఇస్తున్నాం కాబట్టి మనకు నచ్చపోతే వాళ్ళని నెక్స్ట్ రోజు తీసేయచ్చు. కానీ రాజకీయంలో మనం పనిచేసేటప్పుడు ఇక్కడ ఎవరైనా జీతంతో పనిచేస్తున్నారా? మనందరం వాలంటీర్స్. ప్రేమ, అభిమానము, ఇక్కడున్న సిద్ధాంతాలలో మనం నమ్మకం పెట్టుకుని ఈ పార్టీతో మనం పనిచేస్తే మన ఆలోచనకి కలుస్తుంది, మనం ఏదైతే మేలు సమాజానికి చేద్దాం అనుకుంటున్నామో ఈ వేదిక ద్వారా చేయగలుగుతాము అనేది నమ్మి మనం పనిచేస్తాం. సో అట్లాంటి వేదికలో అన్ని రకాల మనుషులు వస్తారు, స్వార్థపరులు కూడా వస్తారు, కొందరు దొంగలు కూడా వస్తారు. వీళ్ళందరినీ మనం ముందుకు తీసుకెళ్ళాలి. సో ఇది తీసుకెళ్ళేటప్పుడు ఇంకోటి ఏంటంటే, మనం ఒక సమాజంలో ఉన్నాం. మన సమాజంలో ఏంటి అంటే, మీరందరూ చూసారు సమాజం ఎట్లా తయారైపోయిందో. సమాజం చాలా స్వార్థంగా తయారైంది. 40 ఏళ్ళ క్రితం అన్నగారు పార్టీ పెట్టినప్పుడు అప్పుడు ఎక్కువ మంది, మా తాతగారు కూడా అదే టైంలో పాలిటిక్స్ ఎంటర్ అయ్యారు కాబట్టి ఆయనతో నేను టైం స్పెండ్ చేసినప్పుడు ఎక్కువ మంది మా ఊరికి ఏం చేస్తారు, మా వృత్తికి ఏం చేస్తారు అని అడిగే వాళ్ళు ఎక్కువ. ఒక 10-20 సంవత్సరాల తర్వాత మా వీధికి ఏం చేస్తారు, లేకపోతే మా కుటుంబానికి ఏం చేస్తారని స్టార్ట్ అయింది ఎక్కువగా. ఇప్పుడు నా కుటుంబం మర్చిపోండి, నిన్నే ఒక ఫ్రెండ్తో నేను మాట్లాడుతున్నాను. నేను వాళ్ళ నాన్నకి హెల్ప్ చేశా, వాళ్ళ ఫ్రెండ్కి హెల్ప్ చేశా, నువ్వు వాళ్ళందరికీ చేసావు నాకేం చేసావు అంటున్నాను.
అట్లా అయిపోయింది సమాజం ఇవాళ. సో అట్లాంటి వాతావరణంలో నాయకత్వం వహించడం అనేది చిన్న విషయం కాదు. అది కూడా ఒక యువ నాయకుడు లోకేష్ అన్న. నేను గత అంటే బంధుత్వం ఉన్నా సరే రాజకీయంగా ప్రత్యక్షంగా ఆయనతో 6.5 సంవత్సరాల నుంచి పనిచేయడం, అండ్ ఆయన అప్పుడు చూడటం, ఓటమి చూడటం, ఓటమిలో 5 సంవత్సరాలు ఆయన కూడా ఎట్లా పెరిగాడు, ఓటమిని ఎట్లా తీసుకున్నారు, ఎట్లా నేర్చుకున్నారు.
చేసుకుంటూ 226 రోజులు 3132 కిలోమీటర్లు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని దశ దిశ నలుమూలల ఏంటుందో, ఏం జరుగుతుందో, కష్టం ఏంటో, నష్టం ఏంటో, ఎండనక వాననక రాళ్ళు రెప్పలు అన్ని విసురుతున్నా కూడా తండ్రిని జైల్లో పెట్టినా కూడా నడి రోడ్డు మీద కూర్చొని కన్నీటి బొట్టే తాతి తగ్గ మనవడుగా, తండ్రికి మించిన కొడుకుగా ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం అంతా నారా లోకేష్ గారే మా యువ నేత, యువ నేతతో ఈ రోజు రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే విధాగా దశ దిశ నలుమూలలా వ్యాపింపజేసిన పేరు నారా లోకేష్ గారు. ఈ రోజు రాష్ట్రాన్ని కష్టాల నుంచి, అప్పుల బారి నుంచి రక్షించడానికి, దావోస్ లో పెట్టుబడులు వెల్లువే తెప్పించడానికి దావోస్ లో పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి నారా లోకేష్ గారికి మరొక్కసారి మా తెలుగు మహిళలందరి తరపు నుంచి ప్రత్యేకమైన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ జై హింద్.